హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ chikkudukaya fry. చిక్కుడుకాయల్లో గింజలు విడిపోకుండా నేను చూపించిన మసాలాతో ఇలా ఒకసారి chikkudukaya fry చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అరకిలో నాటు చిక్కుడుకాయల్ని రెండు చివర్లా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు. వీటిలో వెల్లుల్లి రెబ్బలు పక్కనుంచి మిగిలినవన్నీ ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో వేసుకున్నవన్నీ కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని రోట్లో వేసుకొని మెత్తగా పొడిలా దంచుకోవాలి. రోట్లో వేసుకున్నవన్నీ పొడిలా నలిగిన తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలు వేసి వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకున్న మసాలాని గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. చిక్కుడుకాయల్ని ఉడికించుకోవడానికి వాటిని గిన్నెలో వేసుకుని అందులో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, చిక్కుడుకాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టి చిక్కుడుకాయల్ని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయల్ని మరీ మెత్తగా కాకుండా ఎనభై శాతం వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని నీళ్ళన్నీ వడగట్టి పక్కనుంచుకోవాలి. చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడానికి కళాయిలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేగిన వెంటనే కళాయిలోకి ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు అందులో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చిక్కుడుకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోండి. చిక్కుడుకాయల తోలు ఎర్రగా వేగేంత వరకు చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కూరలో మీరు తినే కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చిక్కుడుకాయలకు కారం పట్టే విధంగా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత రోట్లో దంచుకున్న మసాలా కూరలో వేసుకుని చిక్కుడుకాయలకు మసాలా పట్టేట్టు ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గింజలు విడిపోకుండా చిక్కుడుకాయ ఫ్రై పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా చేసుకునే చిక్కుడుకాయ ఫ్రై అన్నంలో కలుపుకుని తిన్నా, రసం సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్గా నంచుకుని తిన్నా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.